Hi aspirants, నేను మీ రామకృష్ణ. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పోలీస్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఆ శుభవార్త ఏంటనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనమాట. తర్వాత నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రజెంట్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పి మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మీరు ఈ వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా సరే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీస్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినట్లయితే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకి చాలా ఇన్ఫర్మేషన్ అందించిన వాళ్ళు అవుతారు మీరు. ముందుగా మనం ఈ యొక్క కంటెంట్లోకి వెళ్ళినట్లయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ విభాగం ఇది లేఖ ఎక్కడి నుంచి వచ్చిందని ఒకసారి మనం చూసుకున్నట్లయితే Director General of Police Andhra Pradesh Mangalagiri నుంచి. ఒకసారి మీరు డేట్ చూడొచ్చు, స్క్రీన్ పైన ఉంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున అయితే ఈ యొక్క లేఖ అనేది రావడం జరిగింది. ఈ యొక్క డీజీపీ గారు ఆఫీస్ నుంచి మనకి గవర్నమెంట్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్లోనే కొత్తగా కొత్తగా ఇన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పి, న్యూ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని చెప్పి వాళ్ళైతే మనకి రా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది గవర్నమెంట్కి. సో ఆ గవర్నమెంట్ దీన్ని వెరిఫై చేసిన తర్వాత ఫర్దర్గా ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారనేది మనకైతే అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఈ లేఖలో క్లియర్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పి మనకైతే అందించడం జరిగింది. ఒకసారి మీరు డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు, రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ ముప్పై ఒకటి నాటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం క్యాడర్ వారీగా ఖాళీలు అని చెప్పి మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. సో అవి ఏంటనేది నేను క్లియర్గా కూడా డిస్కస్ చేస్తాను. ఈ వీడియో కనుక మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్. ఎవరైతే పోలీస్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి తప్పకుండా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. ఇప్పటి నుంచైనా సరే వాళ్ళు స్ట్రాంగ్గా నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అయినట్లయితే వాళ్ళు ఏదైతే పోలీసు డ్రెస్ వేసుకుంటే ఉద్యోగం చేయాలనుకున్నారో వాళ్ళైతే డ్రీమ్ అనేది ఫిల్ చేసుకోవడానికి అవకాశం అయితే మళ్ళీ ఒక అవకాశం అనేది ఖచ్చితంగా వస్తుంది. గత నోటిఫికేషన్లో చూడొచ్చు, చాలామంది యాస్పిరెంట్స్ దగ్గరలో వచ్చి కటాఫ్ అనేది ఒక రెండు మూడు మార్కుల్లోనే లేకపోతే నాలుగైదు మార్కుల్లో పోయిన ఉన్నారు. వాళ్ళందరూ బ్రిలియంట్ స్టూడెంట్సే. వాళ్ళ దగ్గర ఖచ్చితంగా పోలీస్ జాబ్కి రావడానికి వాళ్ళకి అర్హత ఉండేవాళ్ళే. కాకపోతే వాళ్ళ బ్యాడ్ లక్ కొద్ది దగ్గరికి వచ్చి పోయారు. సో అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళకే ఒక బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది. సో దానివల్ల మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. వీడియో కనుక తప్పకుండా షేర్ చేయండి. ముందుగా మనం ఒకసారి ఈ ఇన్ఫర్మేషన్ అనేది డిస్కస్ చేసినట్లయితే ఈ యొక్క విషయం ఏంటనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ అనమాట. సివిల్ ఏఆర్, అదేవిధంగా ఏపీఎస్పి, ఎస్ఆర్సిసిపిఎల్, పిటిఓ కమ్యూనికేషన్ యొక్క పీసీ పీసీలు మరియు ఎస్ఐలు పోస్టులకు ప్రత్యక్ష నియామకం ద్వారా భర్తీ చేయడానికి అనుమతి కోరడమైందని చెప్పి మనకైతే ఈ యొక్క లేఖకు సంబంధించినటువంటి మెయిన్ విషయం అనమాట. సో ఇది హోమ్ డిపార్ట్మెంట్కి అయితే వెళ్ళడం జరిగింది. సో ఆ తర్వాత మ్యాటర్ చూసుకున్నట్లయితే మనకి గతంలో జరిగినటువంటి నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మూడు వందల పదిహేను సివిల్ ఎస్ఐ పోస్టులు, అదేవిధంగా మూడు వేల ఐదు వందల ఎనభై సివిల్ కానిస్టేబుల్ పోస్టులు, అదేవిధంగా తొంభై ఆరు ఆర్ఎస్ఐ పోస్టులు, రెండు వేల ఐదు వందల ఇరవై ఏపీఎస్పి పోస్టుల యొక్క సంబంధించినటువంటి గత నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే వాళ్ళకి ఎస్ఐ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకైతే ఈ యొక్క శిక్షణ ప్రక్రియ అనేది పూర్తయిందని చెప్పి వాళ్ళైతే మెన్షన్ చేశారు. మనకి మొన్న రీసెంట్గా పోలీస్ డిపార్ట్మెంట్కి సెలెక్ట్ అయినటువంటి కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది ఇది. ఎందుకంటే వాళ్ళ యొక్క శిక్షణ ప్రక్రియ అనేది త్వరలోనే స్టార్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గానే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది ఇంప చాలా ఇంపార్టెంట్ అనమాట. పోలీస్ శాఖలోని ఖాళీలు చాలా ఎక్కువగా ఉన్నందు ఉన్నందున ఇక్కడ బాగా చూడండి మీరు, పోలీస్ శాఖలో ఖాళీలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. రాష్ట్రంలోనే పెరుగుతున్న శాంతి భద్రతల విధుల కారణంగా ఉన్న బలగాలు ఒత్తిడికి గురవుతున్నాయన్నమాట. సో దానివల్ల పైన పేర్కొన్న విషయాలు దృష్టిలో ఉంచుకుని రాష్ట్రంలోని శాంతి భద్రతలను సమర్థంగా నిర్వహించడానికి క్రింది ఖాళీలు పోస్టును భర్తీ చేయడం చాలా అవసరం అని చెప్పి వాళ్ళైతే మెన్షన్ చేయడం జరిగిందనమాట. చాలా అవసరం అంటే ఖచ్చితంగా వాళ్ళకి శాంతి భద్రతలను కాపాడడానికి ఇప్పుడు ఫోర్స్ అయితే చాలా ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళైతే మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది తొందరలో రావడానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. ఎవరైతే మొన్నటి దగ్గరకు వచ్చి మిస్ అయిందో వాళ్ళందరూ కూడా ఒక ఎస్ఐకి గట్టిగా చదివినట్లయితే వాళ్ళందరూ చాలా యూజ్ అవుతుంది అనమాట. వాళ్ళందరూ కూడా నా నా యొక్క కోరిక ఏంటంటే వాళ్ళందరూ ఎస్ఐకి బాగా ప్రిపేర్ అయినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఈసారి ఎస్ఐ అవుతుంది అనమాట. కానిస్టేబుల్లో బోలంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు దాకా చాలా టెస్టులు రాసి ఉంటారు. సో వాళ్ళందరూ ఎస్ఐ మీద బాగా కాన్సన్ట్రేషన్ పెట్టినట్లయితే వాళ్ళకి ఎస్ఐ క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఒకసారి మనం ఈ యొక్క ఖాళీలు అనమాట క్యాడర్ వారీగా ఖాళీలు అనేది డిస్కస్ చేసినట్లయితే మొత్తం ఫస్ట్ చూసుకున్నట్లయితే సబ్ ఇన్స్పెక్టర్ అనమాట, సివిల్ అనమాట. సివిల్ సబ్ ఇన్స్పెక్టర్ల సివిల్ ఎస్ఐలు ఎన్ని ఉన్నాయన్నట్లయితే చూసుకున్నట్లయితే నూట ఎనభై రెండు పోస్టులు ఖాళీలు అయితే ఉన్నాయి. సో మనకు నోటిఫికేషన్ వచ్చినప్పటికీ ఎన్ని అయితే ఉంటాయనేది, ఎన్ని నోటిఫికేషన్లో వస్తాయనేది మనం అయితే చూడాలి. ఖచ్చితంగా ఇన్ని పోస్టులు నోటిఫికేషన్లో వస్తాయని అంటే ఎవరికి తెలియదు అనమాట. ఎందుకంటే నోటిఫికేషన్ రావాలి, వచ్చిన తర్వాత మనకి ఎన్ని పోస్టులు ఉంటాయని చెప్పి మనకైతే తెలుస్తుంది. ప్రజెంట్ పోలీస్ డిపార్ట్మెంట్లో నూట ఎనభై రెండు సివిల్ ఎస్ఐలు ఖాళీగా ఉన్నాయని చెప్పి మనకైతే ఇన్ఫర్మేషన్ అందింది. అదేవిధంగా రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ అనమాట, అంటే ఏఆర్ఎస్ఎల్ అంటారు కదా, అయ్యే వన్ వన్ సిక్స్ అనమాట, నూట పదహారు పోస్టులు అయితే ఉన్నాయి. మీరు స్క్రీన్ పైన క్లియర్గా చూడొచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ S A S A R and C P L అనమాట. ఈ పోస్టులు అయితే పద్దెనిమిది అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఎస్ఐలోకి వస్తాయి, ఎస్ఐ పోస్టులే. నెక్స్ట్ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్లు అనమాట, ఏపీఎస్పి ఎస్ఐలు అనమాట. ఇవి యాభై మూడు ఉన్నాయన్నమాట. క్లియర్గా చూడొచ్చు మీరు స్క్రీన్ పైన కూడా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సబ్ ఇన్స్పెక్టర్ ఇన్ కమ్యూనికేషన్ అనమాట. సబ్ కమ్యూనికేషన్ సబ్ ఇన్స్పెక్టర్లు చూసుకున్నట్లయితే అరవై ఒకటి ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సబ్ ఇన్స్పెక్టర్ పీటీఓ అనమాట. పీటీఓ యొక్క సబ్ ఇన్స్పెక్టర్లు చూసుకున్నట్లయితే పద్నాలుగు ఉన్నాయన్నమాట. ఇప్పుడు రాక నేను చెప్పి అన్నీ ఈ యొక్క ఎస్ఐ ఎస్ఐకి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనమాట చెప్పాను నేను. ప్రజెంట్ ఎన్ని అయితే ఎస్ఐకి సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఉన్నాయని చెప్పి మనకి డీజీపీ గారు డీజీపీ గారి ఆఫీస్ నుంచి మనకి గవర్నమెంట్కి అయితే ఇలాగ రావడం జరిగింది. సో గవర్నమెంట్ దీన్ని రెక్టిఫై చేసి నోటిఫికేషన్లోనే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో మనం అయితే ప్రజెంట్ బాగా ప్రిపేర్ అయి ఉన్నట్లయితే ఎక్కువ ఎస్ఐని క్లియర్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైతే నేను మళ్ళీ బాగా చెప్తున్నాను చూడండి, ఎవరైతే మొన్న కానిస్టేబుల్ పోస్టులకి దగ్గరకు వచ్చి మిస్ అయిపోయారో వాళ్ళందరూ బాగా ప్రిపేర్ అయినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఎస్ఐ అవుతుంది అనమాట. ఎందువల్ల అంటే వాళ్ళు ముందు సారి ఎస్ఐ ఖచ్చితంగా అటెంప్ట్ చేసి ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు కానిస్టేబుల్లో కూడా సిలబస్ చాలా వరకు మన వరకు క్లియర్ చేసి ఉంటారు. సో వీళ్ళు కొత్తగా కరెంట్ అఫైర్స్ ఈ యొక్క అర్థమెటిక్ గట్టిగా పెట్టుకున్నట్లయితే వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది అనమాట. సో వాళ్ళు ఎవరైతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానో, ఎవరైతే కానిస్టేబుల్ మనం మిస్ చేసుకున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ యొక్క ఎస్ఐని బాగా ప్రిపేర్ అయినట్లయితే వాళ్ళు క్లియర్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ కానిస్టేబుల్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు కానిస్టేబుల్ వేకెన్సీ చూసుకున్నట్లయితే పోలీస్ కానిస్టేబుల్ సివిల్ చూసుకున్నట్లయితే మూడు వేల ఆరు వందల ఇరవై రెండు పోస్టులు అయితే మనకైతే సివిల్ కానిస్టేబుల్ అని ఉండడం జరిగింది. చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. సో ఈ డిస్టిక్ వైజ్గా చూసుకున్నప్పుడు కూడా బాగానే వస్తాయి అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పోలీస్ కానిస్టేబుల్ ఏఆర్ అనమాట. ఏఆర్ వేకెన్సీస్ చూసుకున్నట్లయితే రెండు వేలు అయితే ఏఆర్ఐ వేకెన్సీస్ అనేవి ఉండడం జరిగిందనమాట. ఇది నోటిఫికేషన్ కాదు, కేవలం పోలీస్ డిపార్ట్మెంట్లోని ఖాళీలు మాత్రమే. ఇవి చూసిన తర్వాత గవర్నమెంట్ వెరిఫై చేసిన తర్వాత ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ఓకే చేసిన తర్వాత అప్పుడు మనకైతే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో అది ఎప్పుడు వస్తుంది అనేది ఎవరికి తెలియదు, కానీ తొందరలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఇప్పటి నుంచి ప్రిపేర్ అయిన తర్వాత క్లియర్ చేయొచ్చు. అండ్ ఇంకోటి చాలా ఇంపార్టెంట్ విషయం నేను చెప్తున్నాను, ఈ విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. గత నోటిఫికేషన్లో ఎలా జరిగిందో అలా అయితే ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో అస్సలు జరగదనమాట. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిందా ఆరు నెలల్లో కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఆరు నుంచి ఎనిమిది నెలల్లో కన్ఫామ్గా నోటిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకుంటే మీరు చదువుకోండి అనమాట. గతంలోనే ఒక నోటిఫికేషన్ క్లియర్ చేయడానికి చాలా టైం పట్టింది కదా, ఇప్పుడు కూడా అలా పడుతుంది అంటే అసలు అది అసలు జరిగే విషయం కాదనమాట. గతంలో కొన్ని కోర్టు విషయాల వల్ల లేట్ అయింది తప్ప ఇక నెక్స్ట్ నుంచి ఆ విషయాలు ఆ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు అనమాట. నేను బాగా చెప్తున్నాను, ముందు రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ వచ్చినప్పుడు కూడా అంతే, ఆరు నుంచి ఎనిమిది నెలల్లో నోటిఫికేషన్ మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు కూడా అంతే, మనకు ఆరు నుంచి ఎనిమిది నెలల్లో నోటిఫికేషన్ అనేది క్లియర్ అయిపోద్ది అనమాట. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏదో పీకేద్దాం పొడిచేద్దాం అంటే అంత సీన్ ఉండదు అనమాట. ముందు నుంచి ప్రిపేర్ అవుతేనే మీరు ప్లి ఫిలిమ్స్ క్లియర్ చేయగలరు. ఫిలిమ్స్కి మీకు రెండు నెలలు, తర్వాత ఈవెంట్స్కి రెండు నెలలు, మెయిన్స్కి రెండు నెలలు, అంతే ఆరు నెలలు నోటిఫికేషన్ వేసిపోద్ది అనమాట. మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏదో చేసేద్దాం అని అంటే అసలు అవలేని పని అనమాట. మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు గట్టిగా ప్రిపేర్ అనుకుంటే ఇప్పటి నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళకి మాత్రమే బాగా అవడానికి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఒకసారి చూసుకున్నట్లయితే పోలీస్ పోలీస్ కానిస్టేబుల్ సివిల్ చూసుకున్నట్లయితే మూడు వేల ఆరు వందల అరవై రెండు పోస్టులు అయితే ఉన్నాయి, అది వేకెన్సీస్ అయితే ఉన్నాయని చెప్పి వాళ్ళు మెన్షన్ చేశారు. ఏఆర్ కానిస్టేబుల్ చూసుకున్నట్లయితే రెండు వేల వేకెన్సీస్ అని, తర్వాత ఏపీఎస్పీలో నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు అనమాట. ఏపీఎస్పీలో ఎక్కువ ఉన్నాయన్నమాట. సో దీన్ని బట్టి ఇక్కడ చూడవచ్చు మీరు, ఏఆర్ఎస్ఏలు ఉన్నాయి, అదేవిధంగా ఏపీఎస్పీలు ఏఆర్ కానిస్టేబుల్ కూడా ఉన్నాయన్నమాట. అంటే దీన్ని బట్టి గ్రౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. గ్రౌండ్ ఎవరైతే బాగా వేస్తాం అనుకున్నారో ఒకసారి గ్రౌండ్ మార్కులు కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి గ్రౌండ్ మీద కూడా ఫోకస్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మేజర్లీ ఇప్పుడు సివిల్ కన్నా ఇక్కడ కానిస్టేబుల్ కానీ లేకపోతే ఎస్ఎల్ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి సో గ్రౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. గత నోటిఫికేషన్తో పోలిస్తే ఇప్పుడు గ్రౌండ్ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ఏఆర్ సిపిఎల్ అనమాట. ఈ కానిస్టేబుల్ వచ్చి నాలుగు వేల నాలుగు సారీ నాలుగు వందల డెబ్బై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మెకానిక్ కానిస్టేబుల్ వచ్చి పదిహేను ఉన్నాయి, డ్రైవర్ వచ్చి నూట తొంభై ఎనిమిది ఉన్నాయి. అండ్ లాస్ట్ వచ్చి కమ్యూనికేషన్ కానిస్టేబుల్ వచ్చి రెండు వందల తొంభై ఎనిమిది ఉన్నాయన్నమాట. అండ్ టోటల్ వేకెన్సీస్ అని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. అంత పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది అయితే ఈ యొక్క డీజీపీ గారి ఆఫీస్ నుంచి మనకి పోలీస్ డిపార్ట్మెంట్లో ఇన్ని ఖాళీలు అయితే ఉన్నాయని చెప్పి గవర్నమెంట్కి అయితే పంపడం జరిగింది. సో మనకి కొద్ది రోజుల్లో నోటిఫికేషన్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎన్ని పోస్టులు విడుదల చేస్తారనేది అయితే మనకి నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయాలన్నమాట. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది అనమాట ఎన్ని పోస్టులు నోటిఫికేషన్లో ఎన్ని రావ రావడానికి అవకాశం ఉన్నాయని చెప్పి మనకైతే తెలుస్తుంది. ప్రజెంట్ అయితే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఈ యొక్క పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒక డైనమాలో ఉన్నారనమాట. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. కొంతమంది రెండు వేల ఇరవై ఏడు అంటున్నారు, రెండు వేల రెండు వేల ఇరవై ఎనిమిది అంటున్నారు, అలాగా వేరే అంటున్నారు అనమాట. సో దీన్ని బట్టి మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీరు నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉందని చెప్పి మన వరకు వచ్చినటువంటి అందినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. అదేవిధంగా బై లక్ మనకు అన్నీ కలిసి ఉండి జనవరిలోనే జాబ్ క్యాలెండర్ ఉన్నట్లే అందులో ఖచ్చితంగా ఇవి మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ జాబ్ క్యాలెండర్లోనే ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతాయి అనేది కూడా మనకి డీటెయిల్స్ అయితే అందులోనే అందడానికి అవకాశం ఉంటుంది. సో ఇదైతే మంచి ఇన్ఫర్మేషన్ అని చెప్పి నా యొక్క ఉద్దేశం. మీరు కూడా మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి కొంచెం బాగా ప్రిపేర్ అయినట్లయితే నెక్స్ట్ మీకంటూ ఒక పోస్ట్ అనేది కన్ఫర్మ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఈరోజు యొక్క కంటెంట్, చాలా ఇన్ఫర్మేషన్. సో ఇది వచ్చిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే పోలీసు మొన్న మిస్ అయిన వాళ్ళందరికీ ఇది ఒక మంచి అడ్వాంటేజ్ కింద ఫీల్ అయ్యి వాళ్ళ ప్రిపరేషన్ కంటిన్యూ చేసినట్లయితే వాళ్ళు త్వరగా పోస్ట్ క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించి అంటే నేను ప్రతి వీడియోస్ అదేవిధంగా స్టార్టింగ్ నుంచి ఏ విధంగా చదవాలి ఏంటనేది కూడా నేను డే బై డే వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఎందుకంటే మనం ఈ నోటిఫికేషన్ ఒక ప్రాపర్గా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒక క్లియర్ మనం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ఈ మన ఛానల్ అయితే మనం ప్రయత్నిస్తున్నాం ఖచ్చితంగానే ఈ నోటిఫికేషన్ సంబంధించి ప్రతి డీటెయిల్స్ ఇవ్వడానికి. అదేవిధంగా కొంచెం మోటివేషను, అదేవిధంగా అవేర్నెస్ అనమాట. ఏ విధంగా క్లియర్ చేయాలి, ప్రెషర్ అనమాట. అంటే కొత్తగా ప్రిపేర్ అయిన వాళ్ళు మన ఛానల్ బాగా యూజ్ అవుతుంది. సో వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.